కాకరపాడు ఎవరు పర్మిషన్ తీసుకున్నారు మీరు చెప్పండి?
ఎవరు పర్మిషన్ లేదమ్మా.
మరి ఎవరు పర్మిషన్ తీసుకోకుండా మీరు ఊర్లోకి ఎవరు రమ్మన్నారు మీకు?
ఎవరు పర్మిషన్?
అదేటమ్మా?
అదేంటి అంతే?
ఇప్పుడు పర్మిషన్ దేనికి పర్మిషన్ అంటే ఎక్కడ అనలేదమ్మా. మరి దాని గురించి ఎప్పుడు ఎవరు అడగలేదు.
పర్మిషన్ తీసుకొని రావాలి మీరేం పంచాలన్నా సరే.
కాదు బాబు, ఇప్పుడు అదే
ఇంకో ఇక్కడ ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ హిందువులే, ఓకేనా?
కాదమ్మా. ఇప్పుడు అది బాబు చిన్న చిన్న ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు తెలుసుకోమని చెప్పి నేను పేపర్ రాశాను, అంతేగాని మీరు ఇక్కడికి రండి, మీరు అక్కడ పూజ చేయండి, ఇక్కడ పూజ చేయండి అన్నది ఏం లేదు.
ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ హిందువులే. మాకు అవన్నీ అనవసరం అండి,
నేను దేవుడిని నమ్ముకుంటే అనలేదు కదన్యా.
లేదమ్మా, చిన్న ఒక్కసారి పేపర్ చదువు.
మాకు వద్దు, మాకు పేపర్లు గట్రా ఏమొద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే. మీరు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పాస్ చేయడం కానీ మార్చడానికి ఏం ప్రయత్నం అంటే మీరు చేయొద్దు.
అది
వెళ్ళిపోండి మీరు, దయచేసి వెళ్ళిపోండి.
ఏంటి మార్చడము? నేనేం మార్తానమ్మా?
పాంప్లెట్లు గట్రా ఏం పంచొద్దు, వాటి పర్మిషన్ తీసుకొని రాలేదు కాబట్టి వెళ్ళండి మీరు, వెళ్ళిపోండి.
నేను పర్మిషన్ గురించి ఎవరు అనలేదా?
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ హిందువులే.
చెప్పాడు కదా కుర్రోడు. ఇదో వెళ్ళి ఇలాగా
నేను కొయ్యూరు మండలంలో నేను ఒక ధర
నేను హిందూనే బాబు, చిన్న చిన్న నేను
అది ఇక్కడ ఫస్ట్కి వెళ్ళాక వైఫై
మా హిందువు అయితే అయ్యేందుకు చెత్త పేపర్లు పట్టుకొని తిరుగుతున్నావు?
హిందూనే. ఏది ఇది చెత్త పేపర్ కాదమ్మా, ఇది చెత్త పేపర్ కాదు.
మరి అయ్యేందుకు? మరేటి మరేటి?
ఇది చెత్త పేపర్లా నీ కంటికి కనపడుతుందేమో కానీ నేను ఇది హిందూనే.
నువ్వు హిందువేనా నిజంగా?
ముందు హిందువే మారిపోయాడు.
మరి హిందువు అయితే మరి అయ్యే పట్టుకుని
మరి అదే మరి అప్పుడే నేను నువ్వు చెత్త పేపర్ అని అంటే నేను హిందూనే, కానీ ఇది చెత్త పేపర్ కాదు, ఇది మంచి మేలు చేసిన పేపరే.
మేలు చేసే పేపరే.
మంచి మేలు, మంచి చచ్చిపోయిన లేవనెత్తిన పేపర్ ఇది. నాన్న బతికించినాడు.
మరి హిందువు అయితే హిందూ దేవుని పూజించాలి కదా, నువ్వు ఆ దేవుని ఎందుకు పూజిస్తున్నావు?
పూజించాను, పూజ ఎవరు కనపడలేదు నాకు, ఎవరు కనపడలేదు, ఎవరు
అయితే అది నువ్వు పూజించే కాబట్టి నీలో ఉంచుకొని నువ్వు చేసుకో సేవ, అంతేగాని మిగతా వాళ్ళకి మార్చడం కానీ ఎటువంటి ప్రయత్నాలు మీరు చేయొద్దు. వెళ్ళిపోండి మీరు, వెళ్ళిపోండి దయచేసి.
ఏ మార్తి మా చిన్న మార్తి ఏముంటుంది బాబు, అలా కాదు కదమ్మా.
వద్దు, వెళ్ళిపోండి, వచ్చేసి.
అంటే నాకు తెలియక అడుగుతున్నాను చిన్న చిన్న అన్న.
ఇద్దు నేను వినను, వచ్చేసి వెళ్ళిపోండి మీరు, వెళ్ళిపోండి.
ఇప్పుడు నువ్వు అంటే నేను అడిగిన దానికి చెప్పు అంతే, నువ్వు నేనేం చెప్పడం లేదు నీకు.
వద్దండి బాబు, మీరు వెళ్ళిపోండి.
కాదు చిన్న, ఇప్పుడు
వద్దు వద్దు, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, దయచేసి వెళ్ళిపోండి, వెళ్ళండి, వెళ్ళిపోండి.
ఏంటి చిన్న, కాదు చిన్న,
చేసి సిన్ని లేదు ఏం లేదు, తాళపాలెంలో మొత్తం హిందువులే ఉన్నారు, ఎవ్వరు క్రిస్టియన్స్ లేరు. వెళ్ళండి, వెళ్ళిపోండి. Thanks గట్ట ఏమొద్దండి,
thanks అమ్మా. అరే thanks తండ్రి.
Thanks గట్ట ఏమొద్దండి మాకు,
కాదు చిన్న, కాదు thanks చిన్న.
వద్దు వద్దు. సరే లాగించండి, మాకెందుకు కానీ ఇంకా.